హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంటా గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
కన్నడ, తెలుగు సినిమాల మధ్య వివాదాలు కొనసాగుతున్న తరుణంలో కాంతార చాప్టర్ 1 మరో రచ్చకు దారితీసింది. రిషబ్ శెట్టి ప్రీ రిలీజ్ ఈవెంట్ లో తెలుగు వెర్షన్ టికెట్ ధరలు హిందీ కంటే రెండింతలు ఉండటంతో తెలుగు ప్రేక్షకులు మండిపడుతున్నారు. దీంతో సోషల్ మీడియాలో మళ్లీ ట్రెండ్ అవుతోంది. 1. ఇటీవల కర్ణాటకలో వరుసగా తెలుగు సినిమాల రిలీజ్ సమయంలో కన్నడ వాళ్లు గొడవలు చేసిన సంగతి తెలిసిందే. సంక్రాంతికి వస్తున్నాం, పుష్ప 2, హరిహర వీరమల్లు. ఇలా చాలా సినిమాలకు తెలుగులో టైటిల్స్ లేవని, ఇక్కడ తెలుగు సినిమాలు ఆడొద్దని గొడవలు చేశారు. రీసెంట్గా సినిమాకు కూడా కన్నడ వాళ్లు గొడవలు చేయడంతో తెలుగు సినిమా లవర్స్ బాగా హర్ట్ అయ్యారు. మన తెలుగు వాళ్లు అన్ని పరిశ్రమల సినిమాలని ఎంకరేజ్ చేస్తున్నాం. ఇటీవల వచ్చిన కన్నడ సినిమాలన్నీ ఇక్కడ హిట్ చేశాం, అయినా మన సినిమాలని కనీసం ఆడనివ్వట్లేదు అంటూ ఫైర్ అవుతున్నారు. దీంతో అక్టోబర్ 2న రిలీజయ్యే కాంతార చాప్టర్ 1 సినిమాని బ్యాన్ చేయాలి తెలుగులో అని సోషల్ మీడియాలో ట్రెండ్ చేశారు. ఇంత జరిగినా నిన్న రిషబ్ శెట్టి తెలుగులో ప్రీ రిలీజ్ ఈవెంట్ చేసి పూర్తిగా కన్నడలో మాట్లాడాడు. ఇంకేముంది, అగ్నికి ఆజ్యం పోసినట్టు అయింది. టిక్ టాక్ భాను లవ్ స్టోరీ. 10 ఏళ్లు లవ్, ఫస్ట్ అన్నయ్య అని పిలిచి, పెళ్లి ఎప్పుడంటే. సింగర్ మంగ్లీని కర్ణాటకలో తెలుగు పాటలు పాడితే దాడి చేసిన సంగతి తెలిసిందే. దాన్ని గుర్తుచేస్తూ మీరు అలా దాడులు చేస్తారు, మీరు మాత్రం ఇక్కడకు వచ్చి కన్నడలో మాట్లాడతారు అంటూ ఫైర్ అయ్యారు నెటిజన్లు. ఈ ఈవెంట్కి ఎన్టీఆర్ గెస్ట్గా వెళ్లడంతో ఒకప్పుడు హరికృష్ణ పార్లమెంట్లో తెలుగు భాష గురించి పోరాటం చేసిన వీడియోలు బయటకు తీసి ఎన్టీఆర్ని కూడా విమర్శిస్తున్నారు. ముంబై హీరోయిన్స్ అయినా నయం వచ్చి రాని తెలుగులో మాట్లాడతారు, రిషబ్ కనీసం ప్రయత్నం కూడా చేయలేదు అని కామెంట్స్ చేశారు. ఇప్పటికే ఈ ఇష్యూ సోషల్ మీడియాలో వైరల్ అవ్వగా ఇప్పుడు ఇంకా పెద్దది అయింది. అందుకు కారణం టికెట్ రేట్స్. అమెరికాలో కాంతార బుకింగ్స్ ఓపెన్ చేశారు. అయితే హిందీ డబ్బింగ్ వర్షన్కి టికెట్ $10 ఉండగా తెలుగు డబ్బింగ్ వర్షన్కి $20 ఉంది. దీంతో అమెరికాలో ఉన్న తెలుగువాళ్లు కూడా దీన్ని వ్యతిరేకిస్తూ ఫైర్ అవుతున్నారు. అసలే డబ్బింగ్ సినిమా, మళ్లీ వేరే భాషకి పెంచకుండా తెలుగులో పెంచడం ఏంటని, తెలుగువాళ్లు అన్ని సినిమాలని ఎంకరేజ్ చేస్తున్నారు కదా అని దోచుకుంటున్నారని తెలుగు సినిమా లవర్స్, నెటిజన్లు సోషల్ మీడియాలో మళ్లీ బాయ్ కాట్ కాంతార అంటున్నారు. ధామా తెలుగు ట్రైలర్ లాంచ్ ఈవెంట్. నలుపు చీరలో మెరిసిన రష్మిక మందన్న. ఇంత జరుగుతున్నా కాంతార మూవీ యూనిట్ స్పందించకపోవడం గమనార్హం. మరి తెలుగులో ఈ సినిమా రిలీజయ్యాక ఎలాంటి స్పందన వస్తుందో చూడాలి. కాంతార చాప్టర్ 1 చుట్టూ నెలకొన్న ఈ వివాదాలు కన్నడ, తెలుగు సినీ పరిశ్రమల మధ్య ఉద్రిక్తతలను మరింత పెంచాయి. ప్రీ రిలీజ్ ఈవెంట్, టికెట్ ధరలపై తెలుగు ప్రేక్షకుల ఆగ్రహం నినాదంతో కొనసాగుతోంది. ఈ రచ్చ సినిమాకు ఎలాంటి పరిణామాలు తెస్తుందో వేచి చూడాలి.